మంచిర్యాలలో ఎన్నికల సందర్భంగా గందరగోళం, ఘర్షణలు సృష్టించడానికి ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, ఆయన తనయుడు నడిపెల్లి విజిత్రావు రాయలసీమ, ఆంధ్ర ప్రాంతం నుంచి అనుమానాస్పద వ్యక్తులను తీసుకొచ్చారని కాంగ్రెస్ అభ్యర్థి కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆరోపణలు చేశారు. శుక్రవారం తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రేమ్సాగర్ రావు మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదని గమనించిన ఎమ్మెల్యే గుంటూరు, కర్నూలు నుంచి గూండాలను తీసుకొచ్చారని తెలిపారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో వారికి ఆశ్రయం కూడా ఇచ్చారని తెలిపారు. ఎన్నికల్లో గొడవలు, అలజడులు సృష్టించి ప్రజలను భయపెట్టేందుకు భారీ కుట్ర పన్నుతున్నారని వెల్లడించారు. రెండు రోజుల క్రితం వారి ఆచూకీ బయటపడటంతో పక్కన ఉన్న లాడ్జ్కి మకాం మార్చారని చెప్పుకొచ్చారు. అక్కడ నలుపు రంగు కారులో వారిని మరొక చోటుకు తరలించారని అభియోగించారు. తనపై కూడా భౌతిక దాడులకు ప్రయత్నం చేస్తున్నారని సందేహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే హయాంలో గంజాయి విచ్చలవిడి అమ్మకాలు, యువత గంజాయి మత్తుకు బానిసయ్యారని పేర్కొన్నారు. మంచిర్యాలలో మున్సిపల్ కార్యాలయం ముందు పట్టపగలే బహిరంగంగా మహిళ హత్య, రైల్వే స్టేషన్లో వృద్ధ మహిళ హత్యతో పాటు రియల్ ఎస్టేట్ గొడవలో ఆయన బంధువు కూడా హత్యకు గురయ్యారని, శాంతి భద్రతలు ఎక్కడున్నాయంటే ఈ సందర్భంగా ప్రశ్నించారు. హైదరాబాద్లోని కాప్రా స్థల వివాదాన్ని ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు రాజకీయంగా వాడుకోవడానికి నీచమైన సంస్కృతికి పాల్పడుతున్నారని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్సాగర్ రావు మండిపడ్డారు. కాప్రాలో స్థలం కొనుగోలు చేయగా గోపాలరావు అనే వ్యక్తి ఉద్దేశపూర్వకంగా వివాదం సృష్టిస్తున్నారని ఆరోపించారు. రెండు వేల ఐదులో తమ సంస్థ పొజిషన్లో ఉందని ఆర్డర్ కాపీ ఇచ్చిందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో లేఅవుట్ స్థలం కాదని జీహెచ్ఎంసీ కార్యాలయం ఆర్డర్ ఇచ్చిందని అన్నారు. గోపాలరావు కేసులు, కోర్టు కేసులు అంటూ డబ్బులు వసూలు చేసి ప్రజల్ని మోసం చేశారని, కొంతమంది జవహర్ నగర్లో పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారని గుర్తు చేశారు. ఇదే అదనుగా మంచిర్యాల ఎమ్మెల్యే గోపాలరావుకు డబ్బులిచ్చి కొంతమందిని మంచిర్యాలకు తీసుకొచ్చి ఆత్మహత్యాయత్నం చేసి నన్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని కుట్ర పన్నుతున్నారని ధ్వజమెత్తారు. ప్రజలు ఎమ్మెల్యే ఆయన తనైన ఆగడాలు, గుండాయిజాన్ని చూస్తున్నారని పేర్కొన్నారు ప్రేమ్సాగర్ రావు. తాను గెలిస్తే అభివృద్ధితో పాటు శాంతి భద్రతలు కాపాడుతానని భరోసా ఇచ్చారు ప్రేమ్సాగర్.
నాకు తెలిసి నాలుగు నెలలు ఐదు నెలల కింద ఎక్కడో ఒరిస్సా నుంచి వచ్చిన గంజాయి దొరికింది. మీ పే దానికి ఎవరెవరు సాక్షులు ఆధారాలు టైం వస్తే అన్నీ దొరుకుతాయి, బయటకు వస్తాయి. ఎవరు గంజాయి చేస్తారు, ఎవరు స్మగ్లింగ్ చేస్తారు, ఇవన్నీ కనబడతాయి. ఇవాళ నువ్వు చేసిన గుండాయిజం అంటే ఎవరు నీకు అడ్డం వస్తే ఎన్నికలు గెలవడం కోసం ఎవరిని పడితే చంపేస్తావు, ఎవరిని పడితే కొడతావు, ఇవన్నీ చేస్తావు, సిద్ధమైనవా అంటే మీ నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా? అయ్యా కొడుకులకు మాట్లాడే హక్కు లేదు. ఇవాళ చెప్తాను నేను, ఇప్పటిదాకా ఓపిక పట్టినా ఇదే జరిగి ఇదే ఇవాళ నా నా ఇవాళ ఈ పరిస్థితిలో ఇట్లా చేసిండ్రు. రేపంటే మీరు తప్ప ఇంకెవడు ఇక్కడ ఉండొద్దా? మీరు తప్ప ఎవడు ఇక్కడ ఎమ్మెల్యే కావద్దా? ఎమ్మెల్యే కాకపోతే గడ్డిగా వస్తా గడ్డిగా వస్తారా? ఇదా. దీని తర్వాత ఇదే విజిత్రావు మీకు ఏసీపీ విజయ్ కుమార్ ఉండగా తెలుసు మీకు. విజయ్ కుమార్ ఉన్నప్పుడు విజయ్ కుమార్ ఉన్నప్పుడు ఆయనను పిలిపించి, ఇది నేను లేనప్పుడు, నేను ఇక్కడ రెండు నెలలు రెండు సంవత్సరాలు కా సిరిపూర్లో ఓడిపోయిన తర్వాత నేను హైదరాబాద్ ఇక్కడ రాలే. ఆయన పిలిపించి పోలీస్ స్టేషన్లో దినమంతా కూర్చుని పెడితే మీ పేపర్లో రాసి, ఇక్కడ రాసిన పేపర్లో రాసింది, కూర్చుని పెట్టి ఇక్కడ నేను ఉన్న రోజులు కనబడితే నేను తీసుకు లోపలికి తొక్కుతా అంటే రెండు సంవత్సరాలు పారిపోయాడు. విజయ్ కుమార్ ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ రామగుండం కమిషనరేట్కి వచ్చాడు. ఇది వాస్తవం కాదా? రౌడీజం ఉండదు. ఇది ఇదని దీన్ని అంటారు, ఇంకా దేన్ని అంటారు చెప్పండి.
ప్రజలారా గుమ్మి గుర్తించండి. మంచిర్యాల ప్రజలకు చేతులెత్తి మొక్కి చెప్తున్నా, ఎవరు ఏంటిది అనేది గుర్తించండి. ఎవరు సర్వీస్ చేస్తారు, ఎవరు దోసుకుంటారు, ఎవరు గుండాయిజం చేస్తారు, ఎవరు రౌడీజం చేస్తారు, ఇంతకంటే నిదర్శనం అవసరం లేదనుకుంటా. ఇప్పుడు ఏవైతే అడ్రస్లు చెప్పినా అడ్రస్ చెక్ చేయండి. గుంటూరు కావాలంటే దొరుకుతాయి, కర్నూలు కావాలంటే దొరుకుతాయి. అంటే రాయలసీమలను గుంటూరు పల్లాటలో తీసుకొచ్చి ఇక్కడ ఒక భయానకమైన వాతావరణం సృష్టించి అంటే గొడవలు చేసి, లేకపోతే ఎవరైనా అడ్డం వస్తే ఇలా కాకపోతే అంటే ఒక పెద్దమని చెప్తారట అందులోకెళ్ళి ఆ గుంపులోకి వెళ్ళి అవసరం ఉంటే ఎలక్షన్ పో ఎలక్షన్ పోస్ట్ పోన్ రెండే సందర్భాలు అయితే క్యాండిడేట్ని చంపితే ఎలక్షన్ పోస్ట్ పోన్ అయితే ఆ పోటీలు ఉన్న వాళ్ళని, లేకపోతే ఇంకో రకంగా అయితే. అంటే నువ్వు అంటే ఏ ఏ లెవెల్కి దిగజారు మీరు, ఏ లెవెల్కి దిగజారుతారు మీరు? అంటే మాకు చేత కాదనుకుంటారు ఏంది? ఇవాళ ఒక్క మాట నేను చెప్తే మా కార్యకర్తలు ఒక్క నీళ్ళలో ఉండనియరు. కానీ ఇవాళ నేను ఒక్కటే చెప్తున్నా, మనం ప్రశాంతంగా ఉందాం, ప్రశాంతంగా ఉందాం చెప్తున్నా. ఇవాళ కూడా అదే మాట చెప్తున్నా నేను. మీ అందరికీ ప్రజలారా గుర్తించండి, ఎవరు ఏంటిదనే మీరు గుర్తించండి, గ్రహించండి. ఇవాళ ఎవరు గుండాయం చేస్తారు, ఎవరు రౌడీజం చేస్తారు, రౌడీజం ఏంటిది, గుండాజం ఏంటిది, ఈ కేసులు ఏంటి, ఈ కథలు ఏంటి, అంటే అంటే ఎంత ఏ లెవెల్కి అక్కడికి పోయి ముప్పై మందిని తీసుకొని వచ్చి ముప్పై లక్షల ప్యాకేజీ మాట్లాడుకొని వాళ్ళని తీసుకొచ్చి ఐబీలు రోడ్డు మీద కూర్చోబెట్టి దానికి బింగి ప్రవీణ్ నాయకత్వం బింగి ప్రవీణ్తో చెప్పిండు. చెప్పింది తెలిసిన తర్వాతనే నేను ఇక్కడ రావడం జరిగింది. లేకపోతే ఇవాళ నాకు హైదరాబాద్ పోవాలి, ఢిల్లీ పోవాల్సి ఉండే. ఇప్పుడు ఈ ప్రెస్ మీడియా వెళ్ళిపోతున్నాను నేను. ఒకటి మాత్రం చెప్తున్నా, ఇట్లా ఎమ్మడి పడితే నేను కూడా ఎమ్మడి పడితేగా. నువ్వు తౌడు అమ్ముకునే కానీ తెలుసు నాకు, తౌడు సైకిల్ మీద తౌడు తీసుకుపోయి అమ్ముకునే కానీ తెలుసు. తౌడు తీసుకుపోయి అమ్ముకున్నాక ఇవాళ నీకు బంగ్లా లేవా, తీస్తాను, మొత్తం కాగితాలు తీస్తానా, నీ లెక్క గాలికి చేయను నేను. ఖచ్చితంగా ప్రతి కాగితం ప్రూఫ్తో పెడతా. తుర్కపల్లిలో ల్యాండ్ అమ్మినావు, ఇరవై ఏడు కోట్లు వచ్చినాయి, ముప్పై కోట్లు వచ్చినాయి. ఓటుకు ఐదు వేలు ఐదు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారట, ముప్పై కోట్లు వచ్చినాయి. తుర్కపల్లిలో మెయిన్ రోడ్డుకు రెండో బిట్టు ఐదు ఎకరాల ల్యాండ్ అమ్మినావు, దాని డాక్యుమెంట్ కూడా తీసుకొచ్చి చూపిస్తా. నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి పైసలు. ఇంకోటి, నీ కొడుకు ఆ లండన్లో ఇల్లు కొన్నావు, నీ కొడుకు జీతం ఎంత, నీ కొడుకు సంపాదన ఎంత, ఆడ కొన్న ఇల్లు ఖరీదు ఎంత. అదేవిధంగా రీసెంట్ ఒక ఆరు నెలల కింద తొమ్మిది నెలల కిందనో నువ్వు షామీర్పేట ఈటల రాజేందర్ ఇంటి దగ్గర ఒక విల్లా కొన్నావు, దాని ఖరీదు ఎంత. ఇది కాకుండా కుకునూరుపల్లి సిద్దిపేట మధ్యన మెయిన్ రోడ్ హాఫ్ కిలోమీటర్ లోపల నీకు పది పదిహేను ఎకరాల భూమి, ఆ డాక్యుమెంట్ కూడా తీస్తాను. బెల్లంపల్లి మండలం రంగపేట ఉన్నది, ఆ డాక్యుమెంట్ కూడా తీస్తున్నా. ప్లస్ ఇంకా బోయిన మండలం ఉన్నది, అవన్నీ తీస్తున్నా. నీ లెక్క గాలికి మాట్లాడు ప్రతి కాగితం పదిహేను వేల రూపాయలు మొత్తం కాగితం తెప్పించి ఈ కాడ నుంచి ఎన్నికల షెడ్యూల్ రాని షెడ్యూల్ వచ్చింది. నామినేషన్ కాడ నుంచి మొత్తం ప్రతి నీ చిట్టా మొత్తం తీసి ఎక్కడెక్కడ ఏమున్నాయి, నీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఏంటి, మీ కొడుకుల రిటర్న్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి ప్రాపర్టీలన్నీ, ఏం ఏం చేసుకున్నారు, ఏం వ్యాపారం చేసిండ్రు, ఇవన్నీ బయటికి రావాల్సి ఉన్నాయి, బయటికి తీస్తాను నేను. మీరు అనుకున్నట్టు ఎవరు లంచాలు తీసుకున్నాడు, ఎవరు తీసుకుని ఇవాళ కూడా ఛాలెంజ్ చేస్తాను. నేను చెప్పే దాంట్లో ఏమైనా అబద్ధం ఉంటే నువ్వు పొద్దుగాల అయితే చెప్తావు కదా, రోజు పొద్దుగాల గుడికి పోతే నా అంత గొప్ప భక్తులు లేరు, సత్యాలు చలో నడు ఏ గుడికి.